కంచిపీఠానికి నవశకం. ఇష్టప్రాప్త్యనిష్టపరిహారయో అలౌకికముపాయం యో వేదయతి స వేదః. మంచిని పెంపొందించడానికి, చెడును తొలగించడానికి అలౌకికమైన ఉపాయాన్ని తెలియచేసేది వేదం. వేదాలు భగవత్ప్రాప్తికి సోపానాలైన కర్మలనే కాకుండా లౌకిక జీవితానికి తోడ్పడే సదాచారం అనే ధర్మాన్ని కూడా బోధిస్తున్నాయి. అసలు వేదంతా వేదమంతా ధర్మాన్ని మాత్రమే ఉపదేశిస్తోందంటూ వేదోఖిలో ధర్మమూలం అని ఋషులు నిర్ణయం చేశారు. అటువంటి వేద జ్ఞానం భారతదేశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ప్రభావితం చేసింది. ఈ జాతి ఖ్యాతిని ఇనుమడింపజేసింది. అందుకనే భారతదేశం వేదభూమిగా, యోగభూమిగా, కర్మభూమిగా పిలుపులు అందుకుంటోంది. మోక్షపురి కాంచీపురి. ఈ యుగంలో దేశం నలుమూలలకు సంచారం చేసి తమ ఉపదేశాల ద్వారా, రచనల ద్వారా ధర్మాన్ని వ్యాప్తి చేసిన జగద్గురువులు ఆదిశంకరులు. జగత్తు ఉన్నన్ని రోజులు ఆయన బోధలు వ్యవహారంలో ఉంటాయి. ఆయన అపురూప సృష్టి మఠాల స్థాపన. దక్షిణంలో శృంగేరి శారదాపీఠం, తూర్పున జగన్నాథపూర్లో గోవర్ధన మఠం, పశ్చిమంలో సముద్ర తీరాన ద్వారకలో కాళికా మఠం, ఉత్తరాన బదరీనాథ్ సమీపంలో జోషి మఠం ఏర్పాటు చేశారు. ఆదిశంకరులు తన అవతార సమాప్తి సమయాన కాంచీపురంలో కామకోటి పీఠాన్ని నెలకొల్పి ఆ క్షేత్రంలోనే శివైక్యం చెందారని తెలుస్తుంది. కాంచీపురి మోక్షపురిగా వెలిసింది. కంచి శివక్షేత్రము, విష్ణుక్షేత్రము కూడా. కామాక్షి విగ్రహం బిందుస్థానంగా అనేక ఇతర దేవాలయాలను కూడా ఆదిశంకరులు నిర్మింపజేశారు. ఈ మఠాల నిర్వహణ నియమాలన్నీ శ్రీ శంకరులు చెప్పగా సుధన్వుడు రాసుకుని మహానుశాసనం పేరుతో గ్రంథం తయారు చేశాడు. ఆసక్తి రేకెత్తించే మరొక అంశం మనకు కాంచీపురంలోని వరదరాజస్వామి దేవాలయంలో దర్శనమిస్తుంది. కుడియాంతన్ దళం అనే గ్రామానికి శంకరాచార్యపురం, అలాగే సురుటిల్ అనే పేర్లు ఉన్నట్టు అక్కడ శాసనాల అధ్యయనం వెల్లడైన విషయాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రచురించిన ఒక నివేదిక పేర్కొంది. అలాగే క్రీస్తు శకం పదిహేను వందల ఏడు నాటి శ్రీ వీర నరసింహదేవ కాలానిదైన రాగిరేకులోని వివరాల ప్రకారం కుడియాంతండలం అనే ప్రదేశాన్ని అప్పటి పీఠాధిపతి శ్రీ మహాదేవ సరస్వతికి ఆనాటి విజయనగర ప్రభువు బహుకరించినట్లు తెలుస్తుంది. ఆ గ్రామం సురుట్టిల్కి పశ్చిమ దిక్కులో ఉంది. ఇంత ప్రాచీనత ఉన్న ఈ మఠ కార్యక్రమాలు ఇప్పుడు మన దేశంలోనే కాదు, అన్ని ప్రపంచ దేశాలకు విస్తరించాయి. ధార్మిక సేవలు నిర్వహిస్తూ భక్తులకు మార్గదర్శనం చేస్తున్నాయి. సత్యనారాయణ క్షేత్రం నుంచి సత్యవ్రత క్షేత్రానికి. కాగా ఈ ఏడాది ఏప్రిల్ ముప్పైన శ్రీ ఆదిశంకరుల రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ ద్రావిడ్కు సన్యాస దీక్షను ప్రస్తుత కంచి పీఠాధిపతి అనుగ్రహిస్తున్నట్లు పీఠం శ్రీ కార్యం కార్యనిర్వహణాధికారి గత నెల ఇరవై ఐదున ప్రకటించారు. వేదాధ్యయనం, శాస్త్రపరిచయంలో శిష్యస్వామి అసమాన ప్రతిభ గురించి కూడా ఆయన ఆ ప్రకటనలో వెల్లడించారు. దీక్షా ప్రదానం రోజున చేసిన ఏర్పాట్లు అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. దీనికోసం ఎంపిక చేసిన ముహూర్తం అద్వితీయం. గురువు సమక్షంలో శిష్యస్వామి ఎలాంటి జంకు లేకుండా పంచభూతాల సాక్షిగా ఓం సన్యస్తం మయ అని ప్రకటన చేయగానే భక్తుల ఆనందాతిశయం మిన్నంటింది. బ్రహ్మచర్యం నుంచి సన్యాస దీక్షకు సిద్ధమైన ఆ బాలపెరియవ వదనంలో శంకరుల దీక్షను దర్శించిన వారికి ఉత్తమానంద స్థితి అక్కడే సిద్ధించింది. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించాలి. వరాలకు వ్రతాలకు సంబంధం ఉంది. అన్నవరంలో శ్రీ సత్యనారాయణ వ్రతం చేస్తే వరాలు లభిస్తాయని పేర్కొంటూ సత్యవ్రతం పాటించకపోతే వచ్చే కష్టాల గురించి వ్రతకథ చెబుతోంది. అలాగే ముక్తికి సత్యవ్రతానికి ఉన్న విడదీయరాని సంబంధాన్ని చాందోగ్యోపనిషత్ వివరించింది. కంచీపురిలోని సత్యవ్రతేశ్వరుడి ఆలయం ఉంది. ఆ ఊరికి సత్యవ్రత క్షేత్రం అనే పేరు ఉంది. శ్రీ కంచి కామకోటి మఠం బిరుదావళిలో సత్యవ్రత నామాన్ని కాంచీ దివ్యక్షేత్రం అని చెప్పడం జరిగింది. మహాసామ్రాజ్యాన్ని ఇచ్చిన కంచి క్షేత్రవాసులు సత్యాన్ని విడనాడరని నయనార్లు కీర్తించారు. అన్నవరం సత్యనారాయణ క్షేత్రం నుంచి సత్యవ్రత క్షేత్రమైన కంచికి వచ్చి సన్యాసం స్వీకరించిన శిష్యస్వామి నామం ముందు సత్యం అని చేర్చడం ఎంతో సమంజసంగా ఉంది. అంతేకాదు, కచటపాది విధానంలో సత్య అనే పదం డెబ్బై ఒకటిని సూచిస్తుంది. శ్రీ శిష్యస్వాములు కంచి కామకోటి పీఠాది పీఠాన్ని డెబ్బై ఒక్క అధిపతిగా అధిష్ఠించబోతున్నారు. నడిచే దైవంగా జగత్ ప్రసిద్ధి చెందిన శ్రీ చంద్రశేఖ చంద్రశేఖరేంద్ర స్వామి సరస్వతి స్వామి వారు ప్రస్తుత స్వామివారికి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి అని నామకరణం చేశారు. వారి సత్యవ్రతం సర్వజన విదితం. ఆయన నామధేయానికి సత్యం అనే విశేషణాన్ని అలంకరించి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతిగా శిష్యస్వామికి ప్రస్తుత పీఠాధిపతి నామకరణ చేయడం ముదావహం. ఈ దీక్షా స్వీకారోత్సవం జరిగిన ప్రదేశ విశిష్టతను క్లుప్తంగా తెలుసుకుందాం. అంబికకు లలితా త్రిశతిలో కామకోటి నిలయ అనే పేరు ఉంది. ఇక్కడ ఆ తల్లి గురురూపిణి, బ్రహ్మ విద్యా స్వరూపిణి. ఆమె ఆకాశ రూపంలో వ్యాప్తి చెంది ఉంది. ఆమె ఈషణత్రయాన్ని హరింపజేస్తుంది. ధనేషణ, పుత్రేషణ, లోకేషణ. శిష్యస్వాములకు అద్వైత ప్రతిపాదకాలైన మహావాక్యాల ఉపదేశం ఆ దేవాలయంలోని పంచగంగ సరస్సు తీరంలో జరిగింది. కంచికామకోటి పీఠంలో నాలుగు మహావాక్యాలను బోధించడం ఒక విశిష్టత. గురు శిష్యుల కలయిక సమయంలో పక్షులు తమ కిలకిలారావాలతో ఆ రూపంలో విహరిస్తున్న దేవతలుగా కనిపించడం అపూర్వ సాక్ష్యం. అలాగే శిష్యుని శిరస్సుపై సాలగ్రామాన్ని గురుస్వామి ఉంచి అభిషేకించినప్పుడు అన్నవరంలో కుంభవృష్టి కురవడాన్ని యాదృచ్ఛికంగా భావించలేం. శిష్యస్వామి సన్యాస దీక్షా కార్యక్రమం సందర్భంగా కనీసం పదివేల మంది ఆ సరస్సు దగ్గర ఆసీనులయ్యారు. కాంచీపుర వీధుల నిండా భక్తజన సందోహం కనిపించింది. శ్రీ శంకర విజయేంద్ర సరస్వతికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ తన ప్రార్థనలు అందజేసి ఈ దీక్షా కార్యక్రమం మహత్తును కొనియాడారు.